బత్తలపల్లి మండలం రామాపురంలో గతంలో ఒక బ్రిడ్జి అయితే నిర్మించారు. ఇప్పుడు రెండో బ్రిడ్జి కూడా నిర్మాణం అయితే పూర్తి అయిపోయింది. చూడండి, ఇది రెండో బ్రిడ్జి. కొత్త బ్రిడ్జి నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి అవతల రోడ్డు వేయడం వల్ల. కాబట్టి రెండో బ్రిడ్జి కూడా పూర్తయింది. మళ్ళీ ఓపెనింగ్ ఎప్పుడు చేస్తారో తెలియదు, కానీ రెండు బ్రిడ్జిలు పడడం చాలా బాగుంది. గతంలో అయితే వెళ్ళడానికి కింద నుంచి చాలా ఇబ్బందిగా ఉండేది జనాలకి. రెండు బ్రిడ్జిలు పడడం వల్ల ఇంకా చాలా హ్యాపీ ఇక్కడ వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి. ఎందుకంటే ఎంత పెద్ద వర్షం వచ్చినా వరదల పైన కూడా ఈ రోడ్డుకి అంతరాయం ఉండదు కాబట్టి జనాలకు కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇక్కడ ఉండే జనాలకైతే నిజంగా చాలా ఆనందం. గతంలో చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈ రెండు బ్రిడ్జిలు అయితే పూర్తి అయినట్లే. ఇక చూడండి, నేను కొత్త బ్రిడ్జి నుంచి వీడియో తీయడం జరిగింది. ఇది రామాపురం చిత్రావతి బ్రిడ్జ్ అన్నమాట. అక్కడ చిత్రావతి రిజర్వ్ వాటర్ అంతా ఇక్కడ నుంచి వెళ్తాయి మా రామాపురం దగ్గర నుంచి. కాబట్టి ఇది కింద వర్షపు నీళ్ళు వస్తే చిత్రావతి కింద ఏట్లో నుంచి వెళ్తాయి అన్నమాట. కింద ఏరు ఉంది, చాలామంది చూసింటారు. ఈ రోడ్డు అంతా కొత్త కొత్తగా మన వేశారు, అందరికీ తెలిసిన విషయం కదా. కొత్త బ్రిడ్జి కూడా తొందరలో ఓపెన్ చేస్తారనుకుంటా.